హాయ్ అండి, welcome to Maa Tulasi Pooja home vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కదండి. ఇది థర్స్డే వ్లాగ్ అండి. ఆడవాళ్ళు ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా ఇంట్లో పని ఎందుకు చేస్తారో ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను తెల్లారుజామున 5:30కి అంతా లేచానండి. 5:30, 5:35 అవుతుంది. అప్పుడు లేచి ఇంటి ముందర అంతా కూడా ఊడ్చుకొని శుభ్రంగా నేను కడుక్కున్నానండి. కడుక్కొని ముగ్గు పెట్టుకున్నాను. ఈ బయట పని అంతా పూర్తి అయిపోయిన తర్వాత వంట రూమ్లోకి వస్తానండి. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇంటి ముందర శుభ్రపరచుకున్న తర్వాతనే ఇంటి లోపల ఏదైనా పని ఉంటే చేసుకోవాలండి. ఎందుకంటే ఆ టైంలో మహాలక్ష్మి అనేది తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంటి ముందర అనేది శుభ్రంగా ఉండాలన్నమాట. నేనంతా ఇంటి ముందర అలా శుభ్రంగా చేసుకొని ముగ్గు పెట్టుకున్న తర్వాత వంట రూమ్లోకి వచ్చాను. ఒక స్టవ్ మీద పాలు, మరొక స్టవ్ మీద బెల్లం టీ చేస్తున్నానండి. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. కొద్దిసేపు నానితే అన్నం అనేది బాగా అవుతుందన్నమాట. పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి నేను అన్నము, కర్రీను, ఇలా టిఫిను అన్నీ కూడా తొందర తొందరగానే చేసుకోవాలి కాబట్టి రైస్ అయితే కొంతసేపు నానతాయని తొందరగానే కడిగి పెడతానండి. ఈరోజు రైస్లోకి రసం పెడుతున్నానండి, టమోటా రసము. టమోటా రసం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చేత్తో స్మాష్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా టమోటాలన్నింటినీ కూడా మిక్సీలో గ్రైండ్ చేసి చేశాను. సూపర్ వచ్చింది టేస్ట్ అయితే కనుక. ఈ అన్నంలోకి అయితే రసం చేస్తున్నానండి. పిల్లలైతే రసం సరిగా తినరు, పప్పే తింటారు రోజును. 2-3 డేస్ నుంచి డైలీ పప్పే చేస్తున్నానని ఈరోజైతే టమోటా రసం చేస్తున్నాను. తర్వాత అయితే పిల్లలకు దోశ చేసి పంపించాను. నైట్ అన్నం అయితే చాలా మిగిలిపోయిందండి. ఈ అన్నం అయితే పడే బుద్ధి కాలేదు. మేమైతే పులిహోర అన్న కలుపుకున్నాము. చింతపండు పులిహోర అని కలిపేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులిహోర అనేది. మేమైతే టిఫిన్గా ఇలా తినేసాము. పిల్లలకైతే దోశ చేసి పంపించేశాను. చాలా టేస్టీగా భలే కమ్మగా వచ్చిందండి. ఇలా పులిహోర అంతా చేసిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. చూపిస్తున్నాను చూడండి ఇల్లు ఎలా చేసిపోయారు. ఇప్పుడు ఇదంతా ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. ఇక నాకైతే కనుక ఇంట్లో సామాన్లు అనేది ఫస్ట్ వెళ్ళిపోవాలండి. సామాన్లు క్లీన్ అయిపోతేనే బాగుంటుంది నా మనసుకైతేనే. ఎవరైనా అంతేనండి, ఫస్ట్ వంట రూమ్లో సామాన్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతనే మిగతా పనులు చూసుకోవచ్చు. ఈ సామాన్లు అనేది నేను బయట వేసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. కొన్ని కొన్ని సామాన్లు ఉన్నప్పుడైతే నేను లోపలే సింక్లోనే క్లీన్ చేసుకుంటాను. ఇలా ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడు బయట వేసుకొని క్లీన్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకుంటే బాగుంటాయి సామాన్లు అనేటివి. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందు ఒక పనిలా ఉంటే వెళ్ళిన తర్వాత రెండు పనుల్లాగా ఉంటాయండి మన ఆడవాళ్ళ పనులు. ఎంత కష్టమైనా ఇష్టంగా ఎందుకు చేస్తామంటే ఈ పనులన్నీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు పడుకునే వరకు మనం చేసే పనికి ఎవరు విలువ ఇవ్వకపోయినా కూడా మనం ఇష్టంగా చేస్తామండి. ఎవరి కోసం అంటే మన పిల్లల కోసము. పగలు రాత్రి అని తేడా లేకుండా పని చేసుకునే భర్తల కోసము. అంతే కదండి. మనకి ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, లేకపోతే గనక ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ మన పిల్లల పైన మన భర్త పైనే ఉంటుందండి మనసంతాను. ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, అనేదే ఉంటుంది కదా. ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కూడా ఇలాగే ఉంటుందండి. ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగాలేనప్పుడు పిల్లలకు హోటల్ నుంచి ఏదైనా ఫుడ్ తెచ్చారనుకోండి, నాకు అస్సలు సరిపోదనమాట. ఎంత బాగోలేకున్నా అప్పటికప్పటికి ఈజీగా చేసే టిఫిన్స్ అయినా చేసి పెడతా, కానీ హోటల్ ఫుడ్ అయితే నేను అవాయిడ్ చేస్తానండి. హెల్త్కి మంచిది కాదు కదా హోటల్ ఫుడ్ అనేది. ఎంత కష్టమైనా ఎంత బాగోలేకున్నా నేనే నా పిల్లలకు చేసి పెడతానండి. ఎప్పుడైనా అనుకోకుండా ఊరికి వెళ్ళాల్సి వస్తే 2 డేస్ కానీ 3 డేస్ కానీ సరిపడా అంతా పిల్లలకు వండిపోతానండి. అంటే రైస్ కాకుండా కర్రీస్ అన్నీ కూడా వండి ఫ్రిడ్జ్లో పెట్టిపోతాను. అంతేగాని నేనైతే కనుక హోటల్ ఫుడ్ అయితే అస్సలు పిల్లలకు పెట్టానండి. ఎందుకంటే మన పిల్లల కోసమే మన భర్త కోసమే మనం పని చేస్తున్నాం కదండి. ఈ పని కష్టమే అనుకోకూడదు. ఇంట్లో పని అనేది పనే కాదు, అసలు పనే అనకూడదు అంటారు కదండి. అనుకోకున్నా సరిపోయింది. ఎందుకంటే మన ఇష్టంగా మన పిల్లల కోసం మన భర్త కోసమే చేస్తున్నాం కాబట్టి అంత కష్టం అనిపించదులేండి. ఇక సామాన్లు అన్నీ కడిగేసిన తర్వాత ఎండలో ఆరబెట్టుకున్నానండి. బట్టలన్నీ కూడా తీసేసి వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నాను. ఇలా వాషింగ్ మిషన్లో వేసుకొని మనం ఒక 10 నిమిషాల టైం ఉంటుంది కదండి, అది ఆడే లోపల ఇలా చిన్న చిన్న పనులన్నీ ఇంట్లో చేసుకోవచ్చు. ఇలా అయితే టైం సేవ్ అవుతుందండి. ఇలాగా మనం సామాన్లు కడిగిన తర్వాత వాషింగ్ మిషన్లోకి బట్టలు వేసిన తర్వాత ఆ టైంలో కొన్ని కొన్ని పనులు చేసుకోవచ్చు. ఆ టైంలో స్టవ్ క్లీన్ చేసుకోవడము, బెడ్ పైన బెడ్షీట్ మార్చుకోవడము, ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసుకోవచ్చు. స్టవ్ని అయితే నేను శుభ్రంగా కడుక్కొని తుడుచుకుంటున్నానండి. స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. స్టవ్ క్లీనింగ్ అయ్యేలోపు మనము వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా డ్రై చేసేద్దాము. డైలీ అయితే నేను మిషన్లో బట్టలు వేసుకుంటానండి. ఇడిచిన బట్టలు ఉంటే నాకు అస్సలు సరిపోదనమాట. ఎప్పటికప్పటికి బట్టలు పిండుకుంటేనే నాకు బాగుంటుంది. ఇక బెడ్షీట్స్ అయితే నేను వారానికి ఒకసారి పిండేసుకుంటాను. ఇలా బెడ్షీట్స్ అయితే ఈరోజు పిండుకుంటున్నానండి. డ్రై అయిపోయిన తర్వాత ఈ బట్టలన్నీ తీసేసి ఆరేసుకుందాము. ఆరేసుకోవడానికి ఇలా వెనకలు ఉందండి. బట్టలు అయితే బెడ్షీట్స్ కూడా నేను పిండేస్తున్నాను. వెనకలు ఆరవేసుకోవచ్చు, లేదంటే పైన ఆరేసుకోవచ్చు, మిద్ది పైన. తర్వాత ముందర డివైడర్ పైన కూడా ఆరేసుకున్నానండి నేను ఈరోజు అయితే కనుక. వెనకలన్నీ ఇలా ఆరేసుకున్నాను చూడండి. ఇలా వెనకలు ఆరేసుకున్నాను. ముందరైతే కనుక మంచం పైన కొన్ని చిన్న చిన్న బట్టలు వేసుకున్నాను. ఎదురుగా బెడ్షీట్లు అన్నీ కూడా ఆరేసుకున్నానండి. తొందరగా ఆరుతాయి అక్కడైతే కనుక. ఇక బట్టల పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సోఫా కవర్లన్నీ కూడా సర్దుతున్నానండి. దివానా కవర్లు కూడా సర్దుకుంటున్నాను. ఇలా సర్దుకున్నాం అనుకోండి, ఒక పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇండ్లు కూడా నీట్గా అనిపిస్తుంది. ఇలాంటివి చిన్న చిన్న పనులు చేస్తేనే ఇల్లు అయితే శుభ్రంగా కనపడుతుందండి. అంటే టీవీ పైన కాస్త దుమ్ము ఉంటుంది. మాకు రోడ్డు ఉంది కాబట్టి డైలీ అయితే దుమ్ము అయితే పడుతుందండి. వారానికి 3 సార్లు అయినా ఇలా దుమ్ము తుడుచుకోవాలండి. లేదంటే కనుక దుమ్ము అయితే చాలా వచ్చేస్తుంది, రోడ్డు ఉంది కాబట్టి. ఇక మిర్రర్స్ అంట అలాంటివి చిన్న చిన్నవన్నీ చేసుకుంటే ఇల్లంతా చాలా శుభ్రంగా అనిపిస్తుంది. పొద్దునైతే ఇల్లంతా ఊడ్చుకున్నానండి. ఇంత పని చేసిన తర్వాత పిల్లలు గోలగోల చేసిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా ఉంటుందండి. మళ్ళీ ఊడ్చుకోక తప్పదు, మళ్ళీ అంతా కూడా లాస్ట్లో ఊడ్చుకోవాలి. ఇలా ఊడ్చుకొని నేనైతే కనుక మాఫ్ పెట్టేశాను. ఇలా పెట్టినాను అనుకోండి, మొత్తం కంప్లీట్ అయిందండి నా పని అయితే కనుక. పని అయ్యే లోపల 11:30 అయిపోయింది. ఈ పని అయిన తర్వాత నేనైతే కాస్త తిందాం అనుకున్నానండి. తినడానికైతే ఫస్ట్ కుక్కకు పెడదాం అనుకున్నానండి. కుక్కకు సపరేట్ చేసి పెట్టాను అన్నం అయితేను. ఇలా రసం వేసి కుక్కకు కలిపి పెట్టిన తర్వాత నేను దోశ వేసుకొని తిందాం అనుకుంటున్నాను.
ఇలా మాకైతే కనుక కుక్క ఉందండి. కుక్క, ఆవు, పిల్లులు ఉన్నాయన్నాను కదా, వాటికైతే ఇలా సపరేట్ చేసి పెడతాను. ఇదైతే కనుక కుక్కకు అనమాట. కుక్కకు పెట్టేసి వస్తానండి. కుక్కకు పెట్టిన తర్వాత ఒక దోశ వేసుకొని తింటున్నానండి నేనైతే కనుక. తినే లోపల 11:30 అయింది చూడండి. మన ఆడవాళ్లకు తినేది తెలియదు, ఏమీ తెలియదండి. పని మీద పడ్డామనుకోండి తిండి అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆ పని కంప్లీట్ అవ్వాలండి. కంప్లీట్ అయిన తర్వాత హాయిగా టీవీ చూస్తూ తినేస్తాను. అదనమాట నా పాలసీ అండి. అంతా పని అయిపోయిన తర్వాత ఇల్లు ఇంత శుభ్రంగా ఉంటే మనం చేసిన కష్టము, పని అంతా కూడా మర్చిపోతామండి. మన పిల్లల కోసము, భర్త కోసము, మన కోసము ఈ పనులు చేసుకోవడం కష్టమేం కాదులేండి. కష్టమైనా కూడా ఇష్టంగానే చేసుకుంటాము. ఆ డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మార్నింగ్ నుంచి నేను చేసే పనులన్నీ కూడా మీకు నచ్చిందా అండి? మీరు కూడా ఇంతే అయితే కనుక కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.